ఇప్పుడు మనం ఏం చూడబోతున్నాము అంటే మోషేకి కలిగినటువంటి ప్రత్యక్షతను చూడబోతున్నాం. మోషే జీవితంలో దేవుడు ఏ విధంగా ప్రత్యక్షపరచుకున్నాడు, మోషే జీవితంలోని ప్రత్యక్షతకు యాకోబు జీవితంలోని ప్రత్యక్షతకు ముడిపెట్టి దేవుని యొక్క ప్రత్యక్షతలు పురాతన కాలం నుండి శాశ్వత కాలము ఏ విధంగా కనిపిస్తూ వస్తున్నాయి, ఏ విధంగా ఆయన తను తాను బయలుపరుచుకుంటూ వస్తున్నాడు అన్న విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. దయచేసి నాతో పాటు ఒకసారి యోహాను సువార్త 8వ అధ్యాయం 56వ వచనం కనుక మీరు చూస్తే, యోహాను సువార్త 8వ అధ్యాయం 56, 57, 58 వచనాల్లో మనం ఏం చూసాము అంటే, యేసు ప్రభు వారు అక్కడున్నటువంటి వాళ్ళతో మాట్లాడుతూ ఏమంటున్నారు అంటే, మరి మీ తండ్రి అయిన అబ్రహాము నా దినమును చూసి సంతోషించాడు అని చెప్తున్నాడు. నా దినమును కోసము ఆయన పరితపించాడు అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. లేకపోతే నా దినాన్ని ఆయన ఏ విధంగా చూశాడు, ఏ విధంగా యేసుప్రభువు పుట్టక మునుపు నుంచి ఉన్నటువంటి అబ్రహాము యేసుప్రభువును చూశాడు అని ప్రశ్న వేసినప్పుడు ఆయన అన్నాడు, మీ తండ్రి అయిన అబ్రహాము పుట్టక ముందే నేను ఉన్నాను అని, నేను ఉన్నవాడను అన్నటువంటి స్టేట్మెంట్ ఆయన ఇచ్చారు. ఉన్నవాడను అన్న స్టేట్మెంట్ ఎవరు పడితే వాళ్ళు ఇవ్వరండి, దేవుడు మాత్రమే ఆ స్టేట్మెంట్ ఇవ్వగలడు. ఈ విషయాన్ని గుర్తుంచుకుని ముందుకెళ్దాం. అలా మాట్లాడినప్పుడు మనం ఏం చూసాము అంటే, మరి అబ్రహాముకు ఏ విధంగా యేసు ప్రభువు కనిపించాడు అని అన్నప్పుడు ఆదికాండం 18వ అధ్యాయం మొదలుకొని ఆదికాండం 22వ అధ్యాయం వరకు యేసు ప్రభువే యెహోవా దూతగా అబ్రహాముకు కనిపించినటువంటి ప్రత్యక్షతలను గురించి మనము విశదంగా మాట్లాడుకున్నాం. ఈరోజు మనం ఏం మాట్లాడుకోబోతున్నాము అంటే, ఈ యేసు ప్రభువు ఈ నేను ఉన్నవాడను అన్నటువంటి ఈ దేవుడు పాత నిబంధన గ్రంథంలో ఎక్కడ నేను ఉన్నవాడను అని చెప్పుకున్నాడు అన్న లింక్ను మనం చూడాలి. ఇప్పుడు నిర్గమకాండము 3వ అధ్యాయానికి మనం వెళ్దాం. నిర్గమకాండము 3వ అధ్యాయంలో మోషే తన మామ అయినటువంటి ఇత్రో ఇంట్లో జీవిస్తూ ఉన్న సమయంలో, తన గొర్రెలను కాచుకుంటూ ఉన్న సమయంలో గొర్రెలను తీసుకుని దగ్గర ఉన్న కొండపైకి వెళతాడు. కొండపైకి వెళ్ళి అక్కడ గొర్రెలను కాచుకునే సమయంలో ఏం జరుగుతుంది అంటే చూడండి, నిర్గమకాండము 3వ అధ్యాయము 2వ వచనము, ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. ఇక్కడ ఎవరు ప్రత్యక్షమవుతున్నారు? యెహోవా దూత ప్రత్యక్షమవుతున్నాడు. 4వ వచనం చూడండి, దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను, దేవుడు ఆ పొద నడిమి నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను అని దేవుని వాక్యం చెబుతా ఉంది. మొదటి వచనంలో మోషే గొర్రెలను తీసుకుని కాయటానికి వెళ్ళాడు. రెండవ వచనంలో యెహోవా దూత పొద నడిమిన కనిపించింది. ఆ తరువాత ఏంటి, పొద నుంచి మంట వస్తూ ఉంది కానీ పొద పూర్తిగా కాలిపోవటం లేదే అన్నటువంటి ఆశ్చర్యంతో ఆ పొదను చూద్దాము అని ముందుకు వెళితే పొద నడిమి నుండి దేవుడు మాట్లాడుతున్నాడు. పొద నడిమిన ప్రత్యక్షమైనదేమో యెహోవా దూత, పొద నడిమి నుండి మాట్లాడుతున్నదేమో యెహోవా దేవుడు అన్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అలా మాట్లాడినటువంటి దేవుడు మరి 15, 16, 17 వచనాల్లో ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి. 15వ వచనము, మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అయిన యెహోవా మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెను. నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇది జ్ఞాపకార్థ నామము అని అన్నట్లుగా యెహోవా దేవుడు తన్ను తాను పరిచయం చేసుకుంటున్నాడు. ఇలా 15వ వచనంలో తన్ను తాను పరిచయం చేసుకోవటానికి ముందు దేవుడు ఏమని చెప్పాడో 14వ వచనం చూస్తారా? 14వ వచనంలో ఏమంటున్నాడు అంటే, అందుకు దేవుడు నేను ఉన్నవాడను అను వాడనై ఉన్నాను అన్నట్లుగా ఈ మోషేకి యెహోవా దేవుడు తన్ను తాను పరిచయం చేసుకుంటున్నాడు. కనుక ఉన్నవాడను అని దేవుడు మాత్రమే చెబుతున్నటువంటి పాత నిబంధన గ్రంథం ఎక్కడా? ఉన్నవాడను అబ్రహాము కంటే ముందు ఉన్నవాడను అని నూతన నిబంధన గ్రంథంలో యేసు ప్రభువు చెప్పుకుంటూ తన్ను తాను యెహోవాగా ఆయన పోల్చుకుంటున్నట్లు చూస్తాం. అయితే మన ప్రశ్న ఏమిటంటే, ఆనాడు మోషేకి కనిపించింది ఎవరు? ఆనాడు మోషేకి కనిపించిన ప్రత్యక్షతలో మాట్లాడినది యెహోవా దూతనా యెహోవాయా అన్న విషయం మనం చూడాలి. ఎందుకు అంటే మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనం ప్రకారంగా పురాతన కాలము నుండి శాశ్వత కాలము తన ప్రత్యక్షతలను చూపిస్తూ వస్తున్న క్రీస్తు మరెవరో కాదు, మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు హాగరుకు కనిపించాడు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అబ్రహాము ఇస్సాకులకు కనిపించాడు. ఇప్పుడు మోషేకి కనిపించినటువంటి ఈ దూత ఎవరు అన్నది మనం ప్రశ్నిస్తే, ఈ దూత గురించి కనుక మనం ఆలోచిస్తే, పొదలో కనిపించిందేమో యెహోవా దూత. పొద దగ్గరికి వెళ్ళి చూద్దాము అని వెళితే దేవుడు మాట్లాడతాడు. దేవుడు మాట్లాడుతూ పొద నడిమిన ఉన్నటువంటి ఆ దూత దేవునిగా మాట్లాడుతూ ఏమని చెప్తున్నాడు అంటే, ఉన్నవాడను అనువాడను నేనే అంటున్నాడు. ఆ తరువాత ఏమంటాడు అంటే, నీ పితరులైన అబ్రహాము దేవుణ్ణి నేను, నీ పితరులైన ఇస్సాకు దేవుణ్ణి నేను, నీ పితరుడైన యాకోబు దేవుణ్ణి నేను అంటూ తన ఐడెంటిటీని చూపిస్తున్నాడు. దేవుడు తన ఐడెంటిటీని అంత స్పష్టంగా చెబుతూ ఉంటే మరి ఎవరు ఈ దేవుడు? ఎవరు అబ్రహాము దేవుడు? ఎవరు ఇస్సాకు దేవుడు? ఎవరు యాకోబు దేవుడు అని మనం ప్రశ్నిస్తే యాకోబును అడగాలి. అయ్యా యాకోబు, మరి నీ దేవుడు ఎవరు? మీ తండ్రికి మీ తాతకు కనిపించినటువంటి దేవుని గురించి అయితే పోయిన ఎపిసోడ్లో మేము చూసుకున్నాము, మరి ఈ ఎపిసోడ్లో నీ దేవుడు ఎవరో చూద్దాం అనుకుంటున్నాము అని గనక మనం ఆలోచిస్తే ఇదే ఆది కాండములోకి మనం వెళ్ళాలి. ఒక్కసారి చూద్దామా? ఆదికాండము 31వ అధ్యాయంలో ఈ విధంగా ఉంటుంది. ఆదికాండం 31వ అధ్యాయము 11వ వచనము 10 నుంచి చదువుదాం. మందలు చూలు కట్టు కాలమున నేను స్వప్నమందు కన్నులెత్తి చూడగా గొర్రెలను దాటు పొట్టేళ్లు చారలైనను పొడలైనను మచ్చలైనను గలవయుండెను. మరియు ఆ స్వప్నమందు దేవుని దూత యాకోబు అని నన్ను పిలువగా చిత్తము ప్రభువా అని చెప్పి తిని. అప్పుడు ఆయన, నీ కన్నులెత్తి చూడుము, గొర్రెలు దాటుచున్న పొట్టేళ్లన్నీ చారలైనను పొడలైనను మచ్చలైనను గలవి, ఎలయనగా లాబాను నీకు చేయుచున్నది యావత్తూ నేను చూచితిని. నీవెక్కడ స్తంభము మీద నూనె పోసితివో, ఎక్కడ నాకు మ్రొక్కుబడి చేసితివో ఆ బేతేలు దేవుడును నేనే అని మాట్లాడుతున్నాడు. స్వప్నమందు కనిపించింది ఎవరు? 11వ వచనంలో స్వప్నమందు దేవుని దూత పిలిచాడు. దేవుని దూత యాకోబు యాకోబు అని పిలిస్తే చిత్తం ప్రభువా అన్నాడు. చిత్తం ప్రభువా అంటే ఏమంటున్నాడంటే ఆయన, నీవు ఏ స్తంభం మీద అయితే నూనె పోసావో ఆ బేతేలు దేవుణ్ణి నేనే అని తను తాను పరిచయం చేసుకుంటున్నాడు. ఇప్పుడు మాట్లాడుతున్నది దూత అంటారా, దేవుడు అంటారా? దేవుని వాక్యం ఏం చెప్తా ఉంది అంటే దూతయే దేవునిగా తన్ను తాను పరిచయం చేసుకుంటున్నట్లుగా చెప్తా ఉంది. ఇంకొక మాట చూడండి, ఆదికాండము 48వ అధ్యాయం కనుక మనం చూస్తే యాకోబు తనల్ని కాపాడుతూ, తనని సంరక్షిస్తూ, తనని ఇంతవరకు ఎవరైతే నడిపించారో ఆ దేవుడు ఎవరు అన్నదానికి ఒక డెఫినేషన్ ఇస్తున్నాడు, ఒక నిర్వచనాన్ని ఇస్తున్నాడు. అంటే మోషేకు కనిపించినటువంటి దేవుడు ఎవరు అన్న ప్రశ్న మనం వేస్తే దేవుడే మోషేకి సమాధానం చెబుతూ ఏం చెప్తున్నాడు అంటే, పొద నుంచి కనిపించినటువంటి యెహోవా దూత దేవుని వలె మాట్లాడుతూ, యెహోవా వలె మాట్లాడుతూ ఏమని చెప్తున్నాడు అంటే, నేను నీ తండ్రి అయిన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుణ్ణి అని చెప్తున్నాడు. ఇప్పుడు మనం చూస్తున్నది ఏంటంటే, మన తండ్రి అయిన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ఎవరిని అనుసరించారు, ఎవరిని వారు దేవునిగా స్వీకరించారు అన్న ప్రశ్నను మనం వేసుకుని బైబిల్ వెతుకుతున్నాం. 48వ అధ్యాయము చాలా స్పష్టంగా దేవుని వాక్యము దేవుని గురించి మరి వివరించే వాక్యాలలో ఒకానొకటి చూడండి. 15వ వచనం, అతడు యోసేపును దీవించి. ఇక్కడ ఏం జరుగుతూ ఉంది అంటే ఒక కాంటెక్స్ట్ లేకపోతే ఒక సందర్భం చూసుకుందాం. ఏంటి సందర్భం అంటే, మరి యాకోబు ముసలివాడైపోయాడు, చనిపోతున్నాడు. తనకున్నటువంటి భక్తిని, తనకున్నటువంటి ఆస్తిని, తనకున్నటువంటి ఆ దైవము పైన ఉన్నటువంటి నమ్మకాన్ని తన బిడ్డలకు ఇచ్చిన తర్వాత వారిని ఆశీర్వదించి, ఇక నేను చనిపోతానయ్యా, నా ఆశీర్వాదాలు తీసుకోండి అని ఆశీర్వదించే సమయం. అలాంటి సమయంలో యోసేపును పిలిచి యోసేపుకు ఆయన ఆశీర్వాదం ఇస్తూ ఈ విధంగా చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే, నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు. అంటే మోషేకి దేవుడు ఏ విధంగా చెప్పాడో, నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుణ్ణి అని, యాకోబు తన కుమారుడైనటువంటి యోసేపుకు కూడా అలాగే చెప్తున్నాడు. ఏమని అంటే, నా దేవుడు ఎవరినైతే నా తండ్రి అయిన అబ్రహాము, నా తండ్రి అయిన ఇస్సాకులు అనుసరించారో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు. అంటే ఏ దేవుడైతే పుట్టింది మొదలుకొని నన్ను ఇంతవరకు పోషిస్తూ వస్తున్నాడో ఆ దేవుడు అంటున్నాడు. అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. చూడండి ఎంత స్పష్టంగా దేవుని వాక్యం చెబుతా ఉందో. అంటే ఆనాడు అబ్రహాముకు కనిపించినటువంటి యెహోవా దూత, ఆనాడు అబ్రహాముతో మాట్లాడినటువంటి యెహోవా దూత, ఆనాడు హాగరుకు కనిపించినటువంటి యెహోవా దూత, ఆనాడు యాకోబుకు కనిపించినటువంటి యెహోవా దూత ఇంకెవరో కాదు, నా తండ్రి అయిన అబ్రహాము ఇస్సాకులు అనుసరించినటువంటి దేవుడైన యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక అని యాకోబు తన పిల్లలను ఆశీర్వదిస్తున్నాడు.
కనుక ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మన దేవుడు ఒక్కడు, మన దేవుడు అద్వితీయుడు అని ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయం 4వ వచనం చెబుతూ ఉన్నప్పటికీ, ఆ అద్వితీయుడైన దేవుడు తన యందు బహుళత్వం కలిగి ఉన్నాడు అని చెప్పటానికి దేవుని వాక్యము చాలా స్పష్టంగా మనకు నేర్పిస్తూ ఉంది. ఏమని అంటే, ఆ దేవుడు తనను తాను మనుష్యుని రూపముగా మనల్ని దర్శించాడు, తనను తాను దూతగా చేసుకుని మనకు దర్శనమిచ్చాడు, తనంతకు తాను తన మహిమలో కూడా తన ప్రజలకు ఎంతైతే చూడగలరో, ఎంతైతే ఆయనను గ్రహించగలరో, ఎంతైతే ఆయనను మరి మనకున్నటువంటి మేధస్సులో ఇముడ్చుకోగలమో అంత మాత్రం ఆయన మహిమలో కూడా ఆయన తన్ను తాను మరి బయలుపరచుకున్నాడు. ఎందుకు అంటే మోషే ఇలాగే ఒకరోజు అడుగుతాడు, అయ్యా దేవాన్ని నిన్ను చూడొచ్చా అంటే నీ మహిమలో నేను నిన్ను చూడొచ్చా అంటే నా మహిమలో చూస్తే చచ్చిపోతావు బాబు, నీకు అంత సీన్ లేదు, నేను కొంచెము నా మహిమను తగ్గించుకొని నువ్వు ఎంత చూడగలవో అంత మాత్రం చూస్తాను అని చెప్పి ఒక రాతి వెనుకల ఆయన దాచిపెట్టి మరీ యెహోవా తన్ను తాను మరి బయలుపరుచుకున్నట్లుగా మనం చూసుకుంటాం. అదేవిధంగా యోహాను సువార్త ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 12వ అధ్యాయం 41వ వచనం కనుక మనం చూస్తే చక్కటి మాట అక్కడ ఉంటుంది. చూడండి, యోహాను యేసు ప్రభువును గూర్చి మాట్లాడుతూ ఈ సంభాషణ జరుగుతూ ఉంది. యెషయా ఆయన మహిమను చూచినందున ఆయనను గూర్చి ఈ మాటలు చెప్పెను అని యోహాను భక్తుడు రాస్తున్నాడు. యెషయా అంట యేసు ప్రభువు యొక్క మహిమను చూచాడు కాబట్టి పైన చెప్పబడిన మాటలను రాశాడు, పైన చెప్పబడిన మాటలను చెబుతున్నాడు అన్నట్లుగా యోహాను భక్తుడు రాస్తున్నాడు. ఇప్పుడు మనము యోహాను గారిని అడగాలి, అయ్యా మరి ఏంటి యెషయా ఏంటి, యేసు ప్రభువు మహిమను చూడటం ఏంటి అని అడిగితే యెషయా ఏమంటాడు అంటే, యోహాను ఏమంటాడు అంటే, యెషయా గారినే అడగండి సార్, యెషయా గారు ఒక పుస్తకం రాశారు, అక్కడికి వెళ్ళి చూస్తే మనకు తెలిసిపోతుంది కదా అని అన్నప్పుడు మనం యెషయా గ్రంథము 6వ అధ్యాయానికి వెళ్దాం. ఎప్పుడు యెషయా దేవుణ్ణి చూశాడు, ఎప్పుడు యెషయా యేసు ప్రభువు యొక్క మహిమను చూశాడు అని అంటే చూడండి, 6వ అధ్యాయం 1వ వచనం, రాజైన ఉజ్జియా మృతినొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఎవరు ఆసీనుడై ఉండగా చూశాడు? అత్యున్నతుడైనటువంటి ప్రభువు అత్యున్నతమైనటువంటి సింహాసనమందు ఆయన మహిమలో ఉన్నప్పుడు నేను ఆయనను చూచాను. చూచిన వెంటనే యెషయా ఏమంటాడు తెలుసా? నేను చచ్చిన వాడనైతిని, నా పెదవులు అపవిత్రములు, నేను ఎలా నీతో నీ గురించి మాట్లాడతాను, నేను ఎలా నీ గురించి తలచుకుంటాను అని అన్నప్పుడు దేవుని యొక్క పరిశుద్ధత చూసిన వారు, దేవుని మహిమలో ఎవరైతే చూడగలుగుతారో, ఎంత మాత్రం మనం చూడగలుగుతామో అంత మాత్రమే. ఆయనను సంపూర్ణంగా చూడటానికి మన కన్నులు చాలవు. ఆయనను సంపూర్ణంగా ఆయన బయలుపరుచుకుంటే ఈ విశ్వం మొత్తము ఆయనను గ్రహించలేదు. ఎందుకంటే ఆయన అనంతుడు అయినప్పటికీ మనకు ఎంత అవసరమో అంత ప్రత్యక్షత ఆయన తప్పకుండా ఇవ్వగల సమర్థుడు కూడా. ఆయన మనకి మనిషి రూపంలో తన ప్రత్యక్షతనివ్వగల సమర్థుడు.
దేవదూత రూపంలో తన ప్రత్యక్షతనివ్వ సమర్థుడు. అదేవిధంగా తన మహిమను కొంచెము తగ్గించుకుని మనుషులు చూడటానికి కూడా ఆయన ప్రత్యక్షతనివ్వగల సమర్థుడు. ఎలా అంటే స్వప్నాలలో, ఎలా అంటే ఇక్కడ జరిగినట్లు, యెషయా జీవితంలో జరుగుతున్నట్లు. యెషయా రాజైన ఉజ్జియా మృతి నొందిన తరువాత అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని అని యెషయా చెప్తున్నాడు. ఈ యెషయా చెప్పిందేమో యెహోవా దేవుని గురించి. యోహాను భక్తుడేమో అంటాడు, యెషయా యేసు ప్రభువు మహిమను చూశాడు అని అంటున్నాడు. అంటే యోహాను భక్తుడు ఇక్కడ ఆసీనుడయ్యున్నటువంటి ప్రభువు ఎవరు అని చెబుతున్నాడు? యేసు ప్రభువు అని చెబుతున్నాడు. కనుక యేసు ప్రభువు కేవలము చరిత్రలో ఒకానొక రోజు మరియ గర్భమున పుట్టి మాత్రమే ఉనికిలోకి వచ్చాడు అని మనం ఆలోచిస్తే మనము నిజమైన క్రీస్తును నమ్మటం లేదు, మనము నిజమైన క్రీస్తును అంగీకరించటం లేదు, మనము నిజమైన క్రీస్తు వెనుక మనం ఉండటం లేదు. ఎప్పుడు మనము నిజమైన క్రీస్తును నమ్ముతున్నాము అంటే, ఎప్పుడు మనము నిజమైన క్రీస్తును అంగీకరించి ఆయన చెప్పిన మాటలను చేస్తాము అంటే ఈ క్రీస్తును నమ్మినప్పుడు. ఎవరైతే అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడో ఆ క్రీస్తు, ఎవరైతే మోషేకి పొదలో కనిపించి ఆశీర్వదించి నేను నిన్ను పంపిస్తున్నాను ఉన్నవాడను అని చెప్పాడో ఆ క్రీస్తు, ఎవరైతే యోహాను సువార్త 8వ అధ్యాయం 56, 57, 58 వచనాలలో మీ తండ్రి అయిన అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నవాడను అని చెప్పుకున్నటువంటి క్రీస్తు, ఎవరైతే యోహాను సువార్త 12వ అధ్యాయంలో మనం చూసినట్లుగా యెషయా ఆయన మహిమను చూశాడో ఆ క్రీస్తును మనము నమ్మాలి, ఆ క్రీస్తును మనము వెంబడించాలి. ఆ యెషయా చూసినటువంటి దేవుడు ఎవరో తెలుసా? యెషయా గ్రంథము 6వ అధ్యాయానికి వస్తే ఇంకెవరో కాదు, దేవుడు అత్యున్నతమైన సింహాసనంలో కూర్చున్నటువంటి దేవుడు అన్న విషయం మనం చూస్తాం. అయితే ఇక్కడ చక్కటి ఒక మాట మనం అర్థం చేసుకోవాలి. అదేమిటి అంటే, తండ్రి అయిన దేవుడే కుమారుడు అని మనం చెప్పటం లేదు, తండ్రి అయిన దేవుడే పరిశుద్ధాత్మ అని మనం చెప్పటం లేదు. మనం ఏం చెబుతున్నాము అంటే, మనము నమ్మే క్రీస్తు త్రిత్వమై ఉన్నటువంటి దేవునిలో ఒక వ్యక్తి అని మనం చూస్తున్నాం. మనం నమ్మే సిద్ధాంతం ఏమిటి అంటే, దేవుని లేఖనాలు మనకు స్పష్టం చేసినటువంటి సిద్ధాంతం ఏమిటి అంటే, ఇష్మా ఇస్రాయిల్ యాహ్వే ఎలోహిను యాహ్వే ఎఖాద్ అంటే ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా అని ఏ విధంగా అయితే బైబిల్ చెబుతా ఉందో, అదే బైబిల్ ఏమని చెబుతుంది అంటే, ఆ దేవత్వాన్ని కుమారుడైనటువంటి యేసు ప్రభువుకు ఆపాదించారు, అదే దేవత్వాన్ని పరిశుద్ధాత్మునికి ఆపాదించారు, అదే దేవత్వాన్ని తండ్రికి కూడా ఆపాదించారు అన్న విషయం మనకు చెబుతా ఉంది. ఈ విషయాన్ని అర్థం చేసుకోవటం కోసం యెషయా గ్రంథము 48వ అధ్యాయానికి మళ్ళీ వెళ్దాం. యేసుతో టీవీగా అనే ఈ ప్రోగ్రామ్ను కంటిన్యూస్గా చూస్తున్న వారికి ఈ కాంటెక్స్ట్ అర్థమవుతుంది, ఈ సందర్భం అర్థమవుతుంది, లేకపోతే నేపథ్యం అర్థమవుతుంది. ఎందుకు అంటే వేరొక క్రీస్తు అన్నటువంటి ఈ సిరీస్లో యేసు క్రీస్తు సృష్టికర్తయా లేక కేవలం నరుడా అన్నటువంటి ఎపిసోడ్లో మనం ఏం చూసాము అంటే 16వ వచనం చూసాం. అందులో ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాణ్ణి కాను, అది పుట్టిన కాలము మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడను అని యెహోవా దేవుడు మాట్లాడుతున్నట్లుగా చూస్తాం. ఆ వచనము మనము ఒక ప్యాసేజ్లో మధ్యలో నుంచి తీసుకున్నాం. అయితే ఈరోజు మొత్తం కాంటెక్స్ట్ ఒకసారి చూద్దాం. దానికి ఉన్నటువంటి నేపథ్యం మొత్తాన్ని అర్థం చేసుకుని ఎవరు ఎవరితో ఎక్కడ ఈ మాటలు మాట్లాడారు అన్న విషయాన్ని చూద్దాం. ఒకసారి చూడండి, యెషయా గ్రంథము 48వ అధ్యాయము 11 నుంచి నేను చదువుతాను. నా నిమిత్తము నా నిమిత్తమే అలాగు చేసేదను, నా నామము అపవిత్రపరచబడనేలా నా మహిమను మరి ఎవరికి నేను ఇచ్చువాడను కాను. యాకోబు, నేను పేరు పెట్టి పిలిచిన ఇశ్రాయేలు, నాకు చెవియొగ్గుము. నేను ఆయనను, నేను మొదటివాడను కడపటివాడను. నా హస్తము భూమికి పునాది వేసెను, నా కుడి చెయ్యి ఆకాశ వైశాల్యములను వ్యాపింపజేసెను అని ఈ మాటలు ప్రవక్త అయితే చెప్పలేడు, రాజైతే చెప్పలేడు. ఆయన హస్తము భూమికి పునాది వేసింది, ఆకాశ వైశాల్యములను వ్యాపింపజేసింది అంటే తప్పకుండా యెహోవా దేవుడే అయి ఉండాలి, వేరే ఎవరు అలా చేయటానికి వీలు లేదు. ఆ తరువాత 15వ అధ్యాయం చూస్తే, నేను నేనే ఆజ్ఞ ఇచ్చువాడను, నేనే అతనిని పిలిచి తిని, నేనే అతనిని రప్పించి తిని, అతని మార్గము తేజరిల్లును, నా యొద్దకు రండి, ఈ మాట ఆలకించండి అని ఈ దేవుడు ఎవరైతే ఆకాశములు భూమిని సృష్టించాడో, ఆకాశ వైశాల్యములను విశాలపరిచాడో ఆ దేవుడే మాట్లాడుతున్నాడు. 16వ వచనంలో ఆయన ఏమంటున్నాడు అంటే, ఆది నుండి నేను రహస్యంగా మాట్లాడలేదు, అందరూ వింటున్నట్లుగానే ఆ ఆది అన్నది పుట్టక మొదటి నుండి నేను అక్కడ ఉన్నాను, ఉన్నవాడను అని చెబుతున్నాడు. ఇప్పుడు 16వ వచనం, ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను అంటున్నాడు. మనం ఇక్కడ ఎవరిని చూస్తున్నాం? ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు ఎవరిని పంపారు అన్న విషయం చూస్తే 12వ వచనము నుంచి 16వ వచనం వరకు ఎవరైతే యెహోవా దేవుని వలె మాట్లాడుతున్నారో, ఏ వ్యక్తి అయితే దేవత్వమును తనపైన ఆపాదించుకొని మరీ మాట్లాడుతున్నాడో, ఏ వ్యక్తి అయితే నేను సృష్టికర్తను అని చెప్పుకుంటున్నాడో, ఆకాశ వైశాల్యములను నేను వ్యాపింపచేసిన వాడను అని చెప్పుకుంటున్నాడు, భూమికి నా చేయి పునాదులు వేసింది అని చెప్పుకుంటున్నాడు, నేను ఉన్నవాడను, ఎప్పటి నుంచి? అనాది నుంచి, ఆది అన్నది పుట్టక ముందు నుంచి ఉన్నవాడను అంటూ నిత్యుడను అని చెప్పుకుంటున్నాడో, ఆయన ఏమంటున్నాడంటే, ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మ నన్ను పంపెను అంటున్నాడు. మరి దీన్ని బట్టి మనకేమర్థమవుతా ఉంది? మన దేవుని గ్రంథమైనటువంటి బైబిల్ మనకేం సెలవిస్తూ ఉంది అంటే, మన దేవుడు అద్వితీయుడగు దేవుడు. ఆ దేవుని యందు బహుళత్వం ఉంది. ఆయన ఒంటరి వాడు కాదు. ఆయన ప్రేమామయుడు. ఆయన ప్రేమ సృష్టికి ముందు నుంచి ఉంది.
ఆయన న్యాయము సృష్టికి ముందు నుంచి ఉంది. ఆయన మంచితనము సృష్టికి ముందు నుంచి ఉంది. ఇలాంటి సుగుణాలన్నీ ఒక వ్యక్తిలో ఉండాలి అంటే, ఆ వ్యక్తికి ఈ సుగుణాలు తెలిసి ఉండాలి అంటే ఆయన తప్పకుండా బహుళత్వంలో జీవించి ఉండాలి. లేకపోతే సృష్టికి ముందు ఆయన ఎవరిని ప్రేమించాడు అన్న ప్రశ్న వస్తుంది. ఎవరిని సృష్టించడానికి ముందు ఆయనకు న్యాయము అన్నది ఎలా తెలుసు అన్న సమస్య వస్తుంది. మన బైబిల్ గ్రంథము చెప్పే దేవునికి ఆ సమస్య లేదు. ఎందుకు అంటే ఆయన సకల లోకాలను సృష్టించిన దేవుడు అయ్యున్నప్పటికీ ఆయన బహుళత్వంలో ఉన్నాడు కనుక ఆ కమ్యూనిటీలో, లేకపోతే తండ్రి కుమార పరిశుద్ధాత్ములు అన్నటువంటి ఆ సమూహము, ఐక్యత గల సమూహములో ఆయన చిరకాలము తన ఉనికిని చాటుకున్నాడు. అందుకనే ఆయన దేవుడు, అందుకనే ఆయన అద్వితీయుడు. ఈరోజు, రేపు, ఎల్లుండి అన్న సమయ నిబంధనలు ఆయనకు లేవు. ఆయన చిరకాలము, ఎల్లప్పుడూ మరి నిత్యము ఆయన వర్తమాన కాలములోనే ఉండేవాడు. ఆయనకు భూత భవిష్యత్ కాలాలు లేవు. ఎందుకు అంటే ఆయన సమయము అన్నటువంటి బౌండరీకి బయట ఉన్నాడు కాబట్టి. మరి